హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరికీ ఈ శారీ తెలిసిందే కదండి. సో మనం చేసుకున్న కట్ వర్క్ శారీ అన్నమాట. సో దీనికి వచ్చేసి ఇప్పుడు నేను ఫాల్ అయితే యాడ్ చేయలేదండి. ఇది మిషన్ వాళ్ళకి ఇచ్చినా కానీ వాళ్ళు కూడా జస్ట్ నార్మల్ నీళ్ళతో మాత్రమే ఫాల్ని అయితే యాడ్ చేస్తారు. ఎందుకంటే మనకు వర్క్ ఉంది కదా, సో ఇక్కడ మిషన్తో అయితే కుదరదన్నమాట. కాబట్టి ఎలాగో వాళ్ళు కూడా నార్మల్ నీళ్ళతోనే చేస్తారు కాబట్టి అదేదో మనమే చేసుకుంటే ఎలా ఉంటుందనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుద్ది అనేసి. సో దీనికోసం అయితే నేను ఫాల్ అయితే తీసుకున్నానండి. దీన్ని మంచిగా పిండేసి ఆరేసుకొని మంచిగా ఫోల్డ్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఫాల్ అయితే నేను ఎలా యాడ్ చేస్తాను, నార్మల్ నీళ్ళతో ఎలా యాడ్ చేస్తాను అనేది మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి, ఓకేనా? సో మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో దీనికోసం అయితే నేను శారీకి అయితే ఏదైతే కట్ వర్క్ అయితే కార్డ్ అయితే తీసుకున్నానో సో అదన్నమాట. సో ఇప్పుడు దీన్ని యూస్ చేసి మనం మళ్ళీ ఏం చేస్తానంటే, మనకు కట్ వర్క్ అనేది ఉంది కదండి, మనకు కట్ వర్క్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఇదే అట్ట ముక్కతో మనం ఏం చేయాలి అంటే మళ్ళీ ఫాల్కి కూడా ఇదే విధంగా మనకు బార్డర్ కింది బార్డర్ వైపు మాత్రం మొత్తం కట్ వర్క్ అయితే చేసుకోవాలన్నమాట. సో దానికోసం అయితే ముందుగా మనము ఇలా ఫస్ట్ డ్రాయింగ్ అయితే చేసుకుందామండి, ఆ తర్వాత కట్ చేసుకుందాం అన్నమాట. మనకు శారీ అనేది మనము ఇదే అట్ట ముక్కతో అయితే మనము ఈ కట్ వర్క్ డిజైన్తో అయితే మనము కట్ చేసుకున్నాం కదండి, కాబట్టి మళ్ళీ సేమ్ టు సేమ్ అదే అన్నమాట. లేదు సో చూసారు కదండి, నేను ఈ విధంగా టోటల్ అయితే నేను డ్రాయింగ్ అయితే చేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు మీరు కావాలి అంటే ఇక్కడ గమ్ పెట్టి కట్ చేయొచ్చండి, లేదు అంటే ఇలా కూడా కట్ చేయొచ్చు. సో నేను తర్వాత ఏంటంటే స్టిచ్చింగ్ అప్పుడు కొంచెం గమ్ యూస్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను ఇక్కడ జస్ట్ నార్మల్గా కట్ చేసుకుంటున్నాను. నేను టోటల్ శారీ అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో టోటల్ అన్నమాట. దీనికి నేను బ్యాక్ సైడ్ గమ్ కూడా అప్లై చేసుకున్నానండి. సో ఆ పార్ట్ ఒకటి మిస్ అయిందనమాట. సో దీనికి నేను గమ్ పార్ట్ కూడా బ్యాక్ సైడ్ అప్లై చేసుకున్నానండి. సో థ్రెడ్స్ అనేది ఊడిపోకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఈ ఫాల్ని అయితే నేను ఎలా అయితే షేప్ కట్ చేసుకున్నానో ఇప్పుడు దీన్ని బట్టి మనము శారీకి అయితే ఎలా యాడ్ చేస్తానో చూపిస్తాను. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఇది శారీ స్టార్టింగ్ పార్ట్ అనమాట. స్టార్టింగ్ పార్ట్ అనేది మనకి ఎలాగ లోపల ఉంటుంది కనిపించదు కాబట్టి నేను ఇక్కడ వర్క్ అయితే చేయలేదండి. జస్ట్ ఎంత అంటే నేను ఇలా హాఫ్ మీటర్ అన్నమాట, ఒక హాఫ్ మీటర్ అయితే నేను ఇలా వదిలేశాను. సో ఇది ఎలాగో కనిపించదు, సో టైం వేస్ట్ ఎందుకనేసి నేను ఇలా వదిలేశాను అనమాట. సో మనకి ఎక్కడ నుంచి అయితే మనకు కనిపిస్తుందో ఈ పార్ట్ అనేది లోపల ఉంటుంది, కనిపించదు కాబట్టి లీవ్ it అండి. ఇక్కడ నుంచి మనకి ఏ పార్ట్ అయితే కనిపిస్తుందో అక్కడ నుంచి నేను ఈ విధంగా నేను వర్క్ అయితే ఇలా చేశాను అనమాట. సో కాబట్టి ఇప్పుడు ఏం చేస్తానంటే దీనికి మనము ఫాల్ అనేది యాడ్ చేయాలంటే మనం ఈ పార్ట్ కూడా యాడ్ చేసుకోవాలి కాబట్టి నేను ఈ విధంగా ఫాల్ అయితే ఏ విధంగా అయితే షేప్ కట్ చేసుకున్నానో సో ఈ విధంగా అయితే నేను యాడ్ చేసుకుంటాను అన్నమాట దీన్ని. సో చూసారు కదండి, ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకోవాలి. సో ముందుగా మనం ఇలా అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ దీనికైతే లైట్గా గమ్ అయితే పెట్టుకొని అప్లై చేసుకుంటాను ఫ్రెండ్స్. సో గమ్ ఎందుకు అని మీకు డౌట్ రావచ్చండి. ఏంటంటే మనం చేసింది కట్ వర్క్ కాబట్టి ఏంటంటే కొంచెం అటు ఇటు జారిపోయినా కానీ షేప్ అవుట్ అవ్వకుండా ఉండాలి అంటే మనం ఇలా కొంచెం గమ్ పెట్టి పేస్ట్ చేసుకున్నాం అనుకోండి, సో ఈజీగా కుట్టేయచ్చు అనమాట. దానికోసం అయితే నేను ఈ విధంగా ఫస్ట్ గమ్ అప్లై చేసుకుంటున్నాను. ఆ తర్వాత దీన్ని కాసేపు ఆరిపోయిన తర్వాత స్టిచ్చింగ్ అనేది చేస్తానన్నమాట.
సింపుల్గా అయిపోతుందండి. మనం ఇలా పేస్టింగ్ అనేది చేస్తున్నాం కాబట్టి ఇది కదిలే ఛాన్స్ అనేది ఉండదన్నమాట మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. సో ప్రాసెస్ అనేది కొంచెం స్పీడ్గా అయిపోతుంది. దానికోసం అయితే నేను ఇలా ఫస్ట్ పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ విధంగా మనకు ఫాల్ అయితే ఏ ప్లేస్ వరకు అయితే వస్తుందో ఆ ప్లేస్ వరకు అయితే నేను పేస్ట్ చేసుకుంటానండి. చేసుకోండి, మనకు ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేది మనకు పైన కనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలి, ఇలా మనం ప్లేస్ అయితే ఎక్స్ట్రా ఎక్కడ నుంచి తీసుకుని ఆ ప్లేస్ నుంచి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. జస్ట్ చిన్న చిన్నగా అండి, కనిపించకూడదు మనకు థ్రెడ్ అయితే మనం స్టిచ్ చేసినట్టు కనిపించకూడదు అన్నమాట. మనకు ఈ విధంగా వర్క్ అనేది ఉంది కాబట్టి మనము దీనికి ఫాల్ యాడ్ చేయాలి అని మిషన్ వాళ్ళకి ఇచ్చినా కానీ వాళ్ళు హ్యాండ్తోనే యాడ్ చేస్తారండి. కాబట్టి అదేదో కొంచెం మనమే చేసుకుంటే బెటర్ కదా అన్నట్టు నేను చేస్తున్నాను అన్నమాట. సో ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవ్వచ్చు అందుకనేసి, సో మీకు కూడా ఈ వీడియో యూజ్ అయితే బాగుంటుందనేసి నేను ఇలా చూపిస్తున్నాను అన్నమాట. మనకు డౌన్ సైడ్లో మన ఫింగర్స్ ఉంటాయి కదా, సో మనకి క్లాత్ అనేది ఎక్కడుందనేది మనకు క్లియర్గా అయితే అర్థమవుతుందండి. కొంచెం లెంత్ లెంత్గా అయితే వేసుకోండి, మరి దగ్గర దగ్గరగా వేసుకున్నారనుకోండి కొంచెం ఉబ్బెత్తుగా మనకు క్లాత్ లేస్తుందన్నమాట. థ్రెడ్ని కూడా మరి ఎక్కువ లాగేయకండి. సో ఈ విధంగా చిన్న చిన్న స్టిచెస్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదండి, ఇక్కడ అయిపోయిందన్నమాట. సో ఈ మనకు ఫస్ట్ ఈ పార్ట్ అనేది కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, సో నెక్స్ట్ ఇదంతా ఈజీ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ పార్ట్ అన్నమాట మనం గమ్ పేస్ట్ చేసుకున్నాం కదా, సో ఈ పార్ట్ అన్నమాట పెద్ద పెద్దగా స్టిచెస్ అనేది వేసుకుంటూ, దగ్గరగా కాదండి కొంచెం పెద్ద పెద్దగా స్టిచెస్ అనేది వేసుకుంటూ మనం ఈ టోటల్ డౌన్ సైడ్ అంతా ఈ విధంగా చేసుకుంటూ రావాలి. స్టిచ్ చేసేసేయాలి. సో మనకి ఫాల్ వచ్చేసి ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు ఎండింగ్ ప్లేస్ అన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే మనము ఇలా అనేసి పట్టేసుకునేసి మనకి ఇలా ఎక్కడైతే ఉంది సో ఈ విధంగా అన్నమాట. చూసారా, ఒకసారి కిందికి ఇలా చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇదే విధంగా స్టిచెస్ అయితే దగ్గర దగ్గరగా వేసుకుంటూ మనకి జస్ట్ మరీ లాగేయకండి, కొంచెం కనిపిస్తుంది అన్నమాట మనం లాగుతున్నట్టు. ఇదే విధంగా స్లో స్లోగా ఏం చేయాలి అంటే ఇక్కడ ఫాస్ట్గానే అయిపోతుందండి, ఎందుకంటే డౌన్ సైడ్ అయితే మనకి వర్క్ ఉంది కాబట్టి స్లో అవుతుంది. కానీ ఇక్కడ కొంచెం వచ్చి మనకు వచ్చేసి కొంచెం ఫాస్ట్గానే అయితే అయిపోతుంది, మనకి ఇక్కడ వర్క్ అయితే ఏం లేదు కదా. సో నీడిల్ అనేది ఈజీగా దిగిపోతుంది అన్నమాట. దానివల్ల ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది. సక్సెస్ఫుల్గా ఫాల్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి బ్యాక్ సైడ్ చూసారంటే చూడండి ఎంత నీట్గా ఉందో. మనకి ఇలా థ్రెడ్స్ అనేది పిచ్చి పిచ్చిగా కనిపిస్తాయి అన్నమాట డౌన్ సైడ్ కొంచెం పెద్దగా. అందుకనేసి మనం ఏం చేయాలంటే ఫ్రంట్ సైడ్ నుంచి స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో ఇలాంటి వీడియోస్ అయితే మీకు ఇంకా మీ ముందుకైతే వస్తాయి ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఓకేనా, బాయ్.